Hello everyone, welcome back to our channel Perfect Homedishes and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అయితే లైక్ ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి, ఛానల్ గ్రోత్ అవుతుంది. మీకు వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంది, మీకు నచ్చుతుంది అని అనుకుంటే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది మన ఆడవాళ్ళందరికీ కిచెన్లో చాలా చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. ఈ మూడు రకాల పొడులు మన కిచెన్లో నెలకి ఒకసారైనా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మన కూరలకి, మనం చేసే కూరలకి అమోఘమైన రుచితో పాటు మనకి కూరల్లో వేసే ఆయిల్ సేవ్ అవుతుంది. సో తక్కువ ఆయిల్ వేసుకొని చేసుకోవచ్చు. అంతేకాకుండా చాలా తక్కువ టైంలో కూడా మనకి కూర అనేది రెడీ అయిపోతుందండి. సో ఆ మూడు రకాల పొడులు ఏంటో నేను ఇప్పుడు షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పల్లీ కారపొడి షేర్ చేస్తానండి. ఇక్కడ నేను 850 గ్రామ్స్ అలా తీసుకున్నాను పల్లీలు. మీరు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి వేసుకోండి. సో నేను ఎక్కువే యూస్ చేస్తాను. సో నేను 850 గ్రామ్స్ అలా తీసుకున్నాను. ఇంకా కడాయి పెట్టుకొని ఆయిల్ ఏం లేకుండా మామూలుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. అంటే పచ్చిదనం అనేది ఎక్కడ లేకుండా బాగా పప్పు బాగా వేగాలి. సో ఇలా వేయించి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలండి. మాడిపోకూడదు, మాడిపోతే మళ్ళీ టేస్ట్ అంతా పోతుంది. అలా బాగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇంకా మిగతా అవి చల్లారే లోపల మిగతా రెండు రకాల పొడులు మనం చేసేసుకోవచ్చు. ఇదేంటంటే ఎండు కొబ్బరి ముక్కలండి. నేను ఇక్కడ 1.5 కప్పు తీసుకున్నాను ఎండు కొబ్బరి ముక్కలు. అందులోకి 1/4 కప్పు కారం తీసుకున్నాను. కారపొడి ఉంటుంది కదా, మనము మామూలుగా కూరల్లో యూస్ చేస్తాము అది. ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసి 1 టీ స్పూన్ సాల్ట్ వేసాను. మీరు చూసుకొని వేసుకోండి. సో ఇలా వేసేసుకొని మనం ఇన్స్టెంట్గా ఇలా మిక్సీ పట్టుకోవాలి. అంటే మధ్య మధ్యలో ఆపి మిక్సీ పట్టండి, ఒకటేసారి పట్టేయద్దు, ముద్ద అయిపోతుంది. మధ్యలో ఆపి మళ్ళీ ఆన్ చేసి అలా మిక్సీ పట్టుకుంటే మనకి ఇలా పొడి పొడిగా వస్తుంది. సో మనకి ఒక పౌడర్ అయితే రెడీ అయిపోయింది, కొబ్బరి కారపొడి.
సో ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొంచెం సేపు మనము ఆ వేడి అనేది పోయే వరకు కొంచెం సేపు ఇలా ప్లేట్లో పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం వేయించుకున్నాం కదా పల్లీలు, అవి వేసేసి ఇంకా నెక్స్ట్ సెకండ్ పల్లీ కారపొడి. సో వేయించిన పల్లీలు ఇలా వేసేసి ఇందులో కూడా సేమ్ అండి, మనం సేమ్ ఇంగ్రీడియంట్సే వాడతాము, కాకపోతే ఈ ఫ్లేవర్స్ వేరే అంతే. సో ఇంక ఇక్కడ కూడా నేను 3 స్పూన్స్ కారం వేసానండి, 1 స్పూన్ సాల్ట్ వేసాను, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా పల్లి కారపొడి అయితే మనం పట్టుకోవాలి. సేమ్ మధ్యలో ఆపి మళ్ళీ ఆన్ చేసి అలా పట్టుకోవాలి, ఒకటేసారి మిక్సీ పట్టేయకుండా ఇలా మధ్యలో ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ పట్టుకోవాలి. మనకి ఈ పల్లి కారపొడి అనేది కూడా రెడీ అయిపోతుంది. మీరు ఇక్కడ ఎండుమిర్చి కూడా ఫ్రై చేసేసి వేసుకోవచ్చండి కారపొడి బదులు. నేను కారపొడి వేసి చేస్తాను. సో మీరు ఎండుమిర్చి కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి థర్డ్ది పుట్నాల పప్పు, పుట్నాల పొడి. సో 1 కప్పు పుట్నాలు తీసుకున్నాను, 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, ఒక టీ స్పూన్ సాల్ట్, 2 టీ స్పూన్ల కారపొడి వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. సో ఇది కూడా అంతేనండి, బరకగా పట్టుకోవాలి కొంచెము. సో ఇక్కడ మనకి 3 రకాల కారపొడులు అయితే రెడీ అయిపోయాయి. పల్లీ కారపొడి, మళ్ళీ పుట్నాల పొడి చాలా బాగుంటాయండి టిఫిన్స్లోకి, అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటాయి. ఇడ్లీ, దోశలోకి పైన చల్లుకోవడానికి, సో వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటాయండి. ఇంకా కొబ్బరి కారపొడి వచ్చేసి ఫ్రైస్లోకి తాలింపులు చేస్తాం కదా, సో ఇంకా మనము ఇలా నెలకు ఒకసారైనా ఇలా చేసి పెట్టుకుంటే మన కిచెన్లో ఇవి ఉంటే మనకి చాలా చాలా యూస్ఫుల్ అవుతాయండి. ఎంతో టేస్టీగా ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. అంతేకాకుండా గోరుచిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు ఇలా ఏదైనా తాలింపుల్లోకి మనం ఈ పల్లి కారపొడి వేసామనుకోండి, ఆయిల్ అనేది కూడా మనకి తక్కువ పడుతుంది. ఇందులో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి మనకి తక్కువ ఆయిల్తో తాలింపు అయితే రెడీ అయిపోతుంది. సో ఈ 3 రకాల కారపొడులు మీరు కూడా మీ కిచెన్లో చేసి పెట్టుకోండి. ఎంతమంది చేసి పెట్టుకుంటారు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఎప్పుడు నెలకి ఒకసారి ఖచ్చితంగా చేస్తాను. సో ఇవే కాకుండా ఇంకా వేరే రకాల పౌడర్స్ కూడా నేను చేసి పెట్టుకుంటానండి. ఇంకొక వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. అవి ఒకటే వీడియోలో అన్నీ అంటే కన్ఫ్యూజ్ అవుతారని నేను ఈ 3 కారపొడులు మాత్రమే చూపించాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. సో మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇలాంటి మంచి వీడియోస్ యూట్యూబ్ ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. సో ఇవండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు take care, bye bye, thanks for watching.